తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆశా కార్యకర్తలు ఆదిలాబాద్ కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. స్థానిక సుందరయ్య భవనం నుంచి కలెక్టరేట్ వరకు ఆశా వర్కర్లు CITU నాయకులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడుస్తున్నా ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయడం లేదని వాపోయారు. PF, ESI జీతాల పెంపు, ఆరోగ్య బీమా వంటి మొదలగు సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఆశాల సమస్యలు పరిష్కరించమంటే మరోవైపు ఆశాలకు పరీక్షలు నిర్వహించి ఈరోజు వాళ్ళ నైపుణ్యానికి పరీక్ష పెట్టే పని చేస్తూ ఉన్నది. గత 33 సంవత్సరాలుగా ఏ నైపుణ్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు, ఏ నైపుణ్యంతో గ్లోబల్ హెల్త్ లీడర్స్ అవార్డు సాధించారో రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఆశాల సమస్యలను పరిష్కరించడంలో మీ చిత్తశుద్ధిని ప్రదర్శించండి అని రాష్ట్ర ప్రభుత్వానికి హితవు పలుకుతా ఉన్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. PF, ESI, pension, insurance సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా ఏదైతే హెల్త్ బెనిఫిట్స్ ఇస్తామన్నారో, ప్రసూతి సెలవులు ఇస్తామన్నారో వాటిని ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న బిల్లులన్నింటినీ చెల్లించాలి. రానున్న రోజుల్లో అవసరమైతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన పోరాటాలకు ఆశా కార్యకర్తలందరూ సిద్ధమవుతారని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.